ప్రభునందు ప్రియులారా, వధువు సంఘం అంటండి వరుని కొరకు, వరుడైన క్రీస్తు ప్రభువు కొరకు ఎదురు చూచుచున్నది. అధమము ఒక్క పాపమైనా అంటకుండా ఉన్నది, అంటనీయకున్నది. ఎవరైనా అంటించేవారు వస్తుంటే అంటూ అంటూ అని దూరంగా ఉందంట పాపానికి, మనుషులకు కాదు, పాపానికి. కాబట్టి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయండి. ఈ 66 పుస్తకాల్లో చివరి పుస్తకము ప్రకటన గ్రంథము. ఈ యొక్క ప్రకటన గ్రంథం అనేది ప్రవచన పుస్తకము, అంటే జరగబోయే సంగతులు చెప్పేటువంటి గ్రంథము. ప్రకటన గ్రంథంలో 22 అధ్యాయాలు ఉన్నాయి. మరి ఈ యొక్క 22 అధ్యాయాలలో చాలా ముఖ్యమైనది మరి ఈ యొక్క 12వ అధ్యాయము. ఎందుకంటే 22 అధ్యాయాల్లో ఉన్న సంగతి అంతా కూడా క్లుప్తముగా ఎక్కడుందంటే 12వ అధ్యాయములో వ్రాయబడింది. అలాగే 13వ అధ్యాయము కూడా 12వ అధ్యాయము అనుసరించి ఉంటూ ఉన్నది. ఈ యొక్క 12వ అధ్యాయములో మనము చదువుకున్నాము. మరి గమనించినట్లయితే ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. యోహాను గారికి దర్శనములో ఒక స్త్రీ కనబడుతుంది. ఆ యొక్క స్త్రీ అంట సూర్యుని ధరించుకుందంట. తర్వాత ఆమె యొక్క తల మీద ఏముందంటే 12 నక్షత్రముల కిరీటము ఉన్నది. తర్వాత ఆమె గర్భిణి అయి ఉన్నది, నొప్పులకు కేకలు వేస్తూ ప్రసవ వేదన వల్ల బాధపడుతూ ఉన్నదని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇదంతా కూడా ఉపమానము. జరగబోయే సంగతిని ప్రభువే ఈ విధంగా చెప్పారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు బోధిస్తూ అన్నారు, విత్తువాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు రాతి నేలను పడెను, కొన్ని ముండ్ల తుప్పలలో పడెను, కొన్ని దారిలో పడెను, కొన్ని మంచి నేలను పడెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అన్నారు. పరలోక సంగతులు చెప్పడానికి ప్రభువే భూలోక సంగతులను పోల్చి చెప్పారు. అదే ఉపమానం. చెప్పండి, ఏంటి? పోల్చి చెప్పడమే ఉపమానం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ వస్త్రములు ధరించి ఉన్నది. మరి ఇంకా ఏమున్నదంటే ఆమె తల మీద ఏముంది? 12 నక్షత్రముల కిరీటం ఉంది, కాళ్ళ కింద చంద్రుడు ఉన్నాడు. ఇంకా ఆమె గర్భిణి అయి ఉన్నది. ఆ యొక్క గర్భ మరి ప్రసవము వలన నొప్పులకు ఏం చేస్తూ ఉన్నదంటే కేకలు వేస్తూ ఉన్నది.